ఫార్ములా ఈ రేసింగ్లో జరిగిన 55 కోట్ల కుంభకోణంలో కీలక ఆధారాలు బయటపడ్డాయా? ఆ ఐఏఎస్ అధికారే ఆ కీలక ఆధారాలను బయటపెట్టారా? ఇక KTR arrest ఖాయమా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ Sr journalist Durga Kumar గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్కారం కృష్ణ గారు, వీక్షకులు కూడా నమస్కారం.
సార్, ఫార్ములా ఈ రేసింగ్లో జరిగిన 55 కోట్ల కుంభకోణానికి సంబంధించి కీలక ఆధారాలు బయటపడ్డాయని, ఒక ఐఏఎస్ అధికారి ఆ కీలక ఆధారాలను బయటపెట్టారని, ఇక KTR గారి అరెస్ట్ తప్పదు అంటూ కూడా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఏంటి సార్, ఆ వార్తలో వాస్తవం ఉందా? అసలు ఆ ఐఏఎస్ అధికారి ఎవరు అంటే ఏం చెప్తారు సార్?
అది వాస్తవం ఉందండి. అది 55 కోట్లు ఫార్ములా ఈ రేసింగ్కి రిలీజ్ చేశారండి. ఏమి వాళ్ళతో కమిట్మెంట్ లేకుండా కానీ వర్క్ చేయకుండా కూడా ముందుగానే రిలీజ్ చేశారు. అది రిలీజ్ చేయటం అనేది చిన్న విషయం కాదండి. గవర్నమెంట్లో ఎప్పుడైనా మొత్తం పని అంతా అయిన తర్వాతే ఏదైనా ఫండ్స్ రిలీజ్ చేయటం అనేది జరుగుతుంది. ఇప్పుడు మొన్న 25 కోట్లు కుంభకోణం స్కిల్ డెవలప్మెంట్ కేసు అని చేశారు కదా, దానికి ఎంత ఫైల్ నడిచింది మొత్తం అయినా కూడా ముఖ్యమంత్రిని అరెస్ట్ చేశారు కదా. యాక్చువల్గా అనధికారులకి ఈ ఆర్థిక వ్యవహారాలతో సంబంధం ఉండదండి. ఏదైనా పరిపాలనాపరమైన విధాన నిర్ణయాలు తీసుకుంటారు, తర్వాత పరిపాలనాపరమైనటువంటి ఆదేశాలు ఇస్తారే తప్ప ఆర్థిక అంశాల్లో అవకతవకలు చేయమని ఏ అధికారికి అనధికారులు ఆదేశించే అధికారం ఉండదు. ఆదేశిస్తే దాని బాధ్యత వహించాల్సింది కూడా అధికారులు మాత్రమేనండి. ఎందుకంటే ఇప్పుడు ఈ కేసే తీసుకుందాం, ఈ రేసెస్కి 55 కోట్లు రిలీజ్ అవ్వబట్టే వీళ్ళు గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గవర్నమెంట్, శాంత్ కుమార్ గారు సిఎస్ చీఫ్ సెక్రటరీ, పట్టణ అభివృద్ధి కార్యదర్శి ముఖ్య కార్యదర్శి అరవింద్ కుమార్ గారు చాలా సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్. ఆయన రిటైర్ కూడా అయ్యి ఎక్స్టెన్షన్ మీద కూడా ఉన్నారేమో అనుకుంటున్నాను నేను. ఏదంటే సీనియర్ ఐఏఎస్ అధికారి, అది మాత్రమే పక్కా.
ఓకే.
అయితే ఇందులో విషయం ఏంటంటే ఆయనకి షోకాజ్ నోటీస్ ఇచ్చారు. షోకాజ్ నోటీస్ అనేది అక్కడ ఏమీ తప్పు లేకుండా ఇవ్వగలిగే పరిస్థితి ఉండదండి. పేమెంట్ పలానాది మీరు చేశారు, మీరు చెక్ ఇష్యూ చేశారు, దీని మీద మీరు మీ వివరణ ఏంటని అడిగితే ఏ అధికారి కూడా తను బాధ్యత తీసుకోడు కదండి. వీళ్ళనందరికీ వాళ్ళు తప్పుకునే ప్రయత్నం చేస్తారు. ఎస్ నేనే ఇచ్చాను అని ఆయన ఎందుకు ఒప్పుకుంటాడండి? KTR గారు నాకు ఆదేశించారు ఇచ్చాను అని చెప్పారు. ఆయన రిప్లైలో రిటర్న్గా ఇచ్చాడు, లిఖితపూర్వకంగా. లిఖితపూర్వకంగా ఇచ్చినప్పుడు దాని ఫేస్ ఆఫ్ అంటే ఇచ్చినంత మాత్రాన్ని వెంటనే సిఎస్ కూడా దాన్ని okay you have done a good thing అని రాయలేదు, you have done correctly అని కూడా రాయలేదు. అది ఆయన ఇచ్చిన సంజాయిషి మాత్రమే. సంజాయిషి సబబా కాదా అనేది ఇప్పుడు ప్రభుత్వం ఆలోచించాలి, పోలీసులు ఆలోచించాలి, పరిపాలనా పరంగా చీఫ్ సెక్రటరీ కానీ అందులో క్రిమినల్ యాక్టివిటీ కనుకుంటే దాని మీద కంప్లైంట్ కూడా చేస్తారు, ఆ పర్టికులర్ అధికారి మీద కేసు కూడా బుక్ చేస్తారు.
అధికారి మీద కేసు బుక్ చేసినప్పుడు పోరాడాల్సింది అధికారే కానీ KTR గారు కాదు. ఇప్పుడు దానికి సంబంధించి ఫైల్ కూడా నడిచినట్టు కనిపిస్తలా నాకైతే. ఇప్పుడు ఆయన ఇన్ని సంతకాలు పెట్టాడు, ఫలానా రోజు నాకు ఇవ్వమని ఆదేశాలు లిఖితపూర్వకంగా ఫలానా ఫైల్లో రాశారు, ఇవన్నీ కూడా రావాలి కదండి. ఇప్పుడు ఆయన ఏదో మౌఖికంగా చెప్తే ఈయన ఆదేశాలు ఇచ్చేసాడంటే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఐఏఎస్ అధికారులు ఈ BRS ప్రభుత్వం అనేది ఇంకొక 20 ఏళ్ళు 30 ఏళ్ల పాటు శాశ్వతంగా ఉంటుంది, ఆ తర్వాత కూడా వచ్చేది ఇదే ప్రభుత్వం కాబట్టి మనకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు, అవన్నీ పయ్యాళ్ళు చూసుకుంటారని. ఎవరైతే నన్ను ఇవ్వమని చెప్పారో మళ్ళీ ఆయనే వస్తాడు కాబట్టి పురపాలక శాఖ మంత్రిగా, IT మంత్రిగా ఆయనే చూసుకుంటాడులే అనుకుని ఉండొచ్చు. అంత భరోసా మీద ఉన్నారు అధికారులు. ఇప్పుడు వాళ్ళు నమ్మలేని పరిస్థితి ఏంటంటే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ Telangana లో వచ్చిందంటే కళ్ళు నలుపుకుని ఆలోచించుకోవాల్సి వస్తుంది వాళ్ళు. అంత నమ్మలే, అంత దానిలో ఒక మెస్మరైజ్ అయిపోయారు వాళ్ళు, దాని మాయలో పడిపోయారు అనమాట. ఇప్పుడు ఇది కూడా ఆ 55 కోట్లు రిలీజ్ చేసిన విషయం KTR గారు నన్ను ఇవ్వమంటే ఇచ్చానంటే ఏదన్నా ఏ వ్యవస్థ అయినా నమ్ముతుందండి? ఒక ఐఏఎస్ అధికారి 55 కోట్ల రూపాయల చెక్కుని ఆర్థిక శాఖ ద్వారా ఇప్పించేశాడంటే తను సంతకం పెట్టి, అది చిన్న విషయం కాదు. డెఫినెట్గా దాని మీద చాలా పెద్ద ఎంక్వైరీ జరగాల్సి ఉంటుంది, పోలీస్ కేసు అవుతుంది, అరెస్ట్ ఎవరినైనా. ఇప్పుడు గతంలో అక్కడ 17A వర్తించదని చెప్పి ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసినప్పుడు ఇక్కడ పురపాలక శాఖ మంత్రి మీద కార్యదర్శి చెప్తున్నాడు, వేగ్గా ఎవరో అంటలేదు, కార్యదర్శి రిటర్న్గా చీఫ్ సెక్రటరీకి ఇచ్చాడు. కాబట్టి ఆ ఫైల్ పిలిపించి ఏ రోజు ఏ ఫోన్ చేశాడో కూడా టెలిఫోన్ దీని ప్రకారం కూడా చూస్తారు కదండి, సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్. మరి ఒక్కోసారి KTR గారు కూడా బాధ్యత వహించాల్సి వస్తుంది కొంతవరకు, ఎక్కువ భాగం మాత్రం అరవింద్ కుమార్ గారే చేయాల్సి వస్తుంది. ఒకవేళ కేసు ఫైల్ చేసినప్పుడు ఈయన కూడా ముద్దాయిగా పెట్టి అరెస్ట్ చేసినప్పుడు ఆయన డిఫెన్స్ ఆయన చెప్పుకుంటాడు, ఎవరు KTR గారు, నేను అనధికారిని మాత్రమే, నేను అవి పని చేయించుకుని ఇవ్వమని చెప్పాను, మరి ఆయన ముందు ఎట్లా ఇచ్చాడో అక్కడ ఏం జరిగిందో నాకు తెలియదు.
అంటే అనుమతులు లేకుండానే 55 కోట్ల రూపాయలు ఎలా జారీ చేస్తారు?
అదే కదా నేను అదే అంటున్నా, అనుమతులు లేకుండా ఆయన శాంక్షన్ కదా, శాంక్షన్ అన్న చేయాలి కదా, సంతకం పెట్టి ఉండాలి కదా. KTR గారు సంతకం పెట్టుంటాడని అయితే నేనైతే అనుకోవట్లేదు. ఒకవేళ KTR గారు శాంక్షన్ చేసిన
మరి KTR గారు చెప్పకుండా అరవింద్ కుమార్ గారు ఎందుకు శాంక్షన్ చేస్తారు 55 కోట్ల రూపాయలు అనేది కూడా ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మరి.
శాంక్షన్ చేశాడు అనుకుందామండి, కానీ అక్కడ పని జరిగిందా జరగలేదా అనేది చూడాల్సింది ఎవరండి? పథకాలకి మంత్రులు ముఖ్యమంత్రి శాంక్షన్ చేస్తారండి. చేసినప్పుడు దాన్ని ఎగ్జిక్యూట్ చేసిన తర్వాత మాత్రమే ఇవ్వాలి, లేదంటే వాళ్ళకి సంబంధించిన మెటీరియల్ ఏదో ఒకటి ఇక్కడ దిగాలి, దానికి ఈక్వలెంట్ ఆఫ్ అమౌంట్ దిగిన తర్వాత మాత్రమే ఇవ్వగలుగుతారు. ఇప్పుడు సపోజ్ ఆ ఈ రేస్ ఆడు అసలు ఫీల్డ్లో ఉండడండి, రాడు కూడా, ముఖం కూడా చూడ్డు, తీసేసుకున్నాడు వాడు బోర్డు తిప్పేస్తాడు. అందుకంటే వోక్స్ వ్యాగన్ బొత్స సత్యనారాయణ గారు గతంలో రాజశేఖర రెడ్డి గారు మంత్రివర్గంలో పనిచేసినప్పుడు ఆయన వోక్స్ వ్యాగన్ ఫ్యాక్టరీ పెడతారు, కార్ల ఫ్యాక్టరీ అని ఆయనే ఒక చెక్కు విడుదల చేయించాడు. చేయిస్తే అప్పుడే 16 కోట్లు ఎంతో ఎంత డబల్ డిజిటే, 50 లోపు 25 లోపే. అది కూడా ఇట్లాగే జరిగింది ఫ్రాడ్. పోయి డబ్బులు సొమ్ములు పోయినా ఏటి చేద్దాం అన్నాడు ఆయన. అట్టగే ఇది కూడా ఇప్పుడు ఆయన శాంక్షన్ చేసినంత మాత్రాన వెరిఫై చేసుకోకుండా ఇచ్చినందుకు అధికారులే బాధ్యత వహించాల్సి వస్తుంది ఖచ్చితంగా.
ఓకే, మరి ఇప్పుడు ఈ కేసు అరవింద్ కుమార్ గారి మెడ చుట్టుకునే అవకాశం ఉందా, లేదా అప్పుడు మంత్రిగా ఉన్నటువంటి KTR గారికి మెడకు చుట్టుకునే అవకాశం ఉందా?
ముందు
ఎవరు అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది ఇద్దరిలో?
ఇద్దరిని అరెస్ట్ చేసినా కూడా KTR గారు బయటపడటానికి స్కోప్ ఏముంటుందంటే అండి, నేను శాంక్షన్ చేసిన వరకు నిజమే, అంతవరకు ఆయన డిఫెండ్ చేసుకుంటాడు తను రోల్ని. కానీ శాంక్షనింగ్ తర్వాత వచ్చేసి రిలీజ్ చేయమని నేను చెప్పలేదు కాబట్టి నాకు బాధ్యత లేదు. నేను యాజ్ ఏ మంత్రిగా పరిపాలనాపరమైన అంశాలు చూసుకుంటా కానీ ఈ ఆర్థికపరమైన అంశాలు ఇవన్నీ నాకు తెలీదు. ఆ చెక్కు మీద కూడా ఆయన సంతకం కూడా ఉండదు కదండి, చెక్కు మీద అయితే ఉండదు. నేను అనుకోవటం ఈయన సంతకం అయితే ఉండి ఉంటుందని నేను అనుకుంటున్నా. కాబట్టి డెఫినెట్గా ముందు ఆయన పెట్టినా కానీ తను తప్పించుకోవటానికైతే ఆస్కారం ఉంటుందండి KTR గారికి, నాకు తెలిసినంతవరకు చాలా వరకు తప్పించుకుంటాడు.
ఓకే ఓకే
అధికారులు మాత్రం తప్పించుకునే అవకాశం అయితే ఉండదు.
ఓకే, అంటే
ఒకవేళ వీళ్ళ దగ్గర రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద 55 కోట్లు రికవరీ చేయలేకపోయినా క్రిమినల్ యాక్షన్ అయితే తీసుకునే అవకాశం ఉంది. అంటే జైలు శిక్ష వేసే పరిస్థితి అయితే ఉంటుంది
ఓకే, ఓవరాల్గా అంటే అరవింద్ కుమార్ గారికి ఇది మెడకు చుట్టుకునే అవకాశం అయితే కనపడుతుంది అంటారు.
ఎక్కువగా ఆయనకు ఉంటుంది. కాకపోతే ముందులో సిఐడికి ఇస్తారు కదా ఈ కేసు, సిఐడికి ఇచ్చినప్పుడు ఇక ఆ ఫైల్లో కొంత ఎవరెవరు ఉన్నారో చూసి పెట్టేటప్పుడు KTR గారి పేరు కూడా రాయొచ్చు, మన చంద్రబాబు నాయుడు గారి పేరు కూడా రాశారు కదండి 37వ.
ఒకవేళ కనుక KTR గారి పేరు మెన్షన్ చేస్తే KTR గారిని అరెస్ట్ చేసే అవకాశం ఉందా?
చేస్తారు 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 చేసి ఇంట్రాగేట్ చేసిన తర్వాత ఆయన స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసే కదండి కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తారు. కోర్టులో ఆయన కూడా ఆయన డిఫెండ్ చేసుకోవాలి. ఆయన నేను నా పరిస్థితి లేదని అంత ఈజీగా బయటకు వచ్చి నేను చెప్పినంత ఈజీగా ఉండదు. ఆయన కూడా డిఫెండ్ చేసుకోవాలి కోర్టు న్యాయస్థానం ముందు. అది ఆయన కూడా ఆ పొజిషన్ క్లారిఫై చేసుకోవాలి. అయితే న్యాయస్థానం కూడా ఇప్పుడు మంత్రులకి ఎంతవరకు బాధ్యత ఉంటుంది అనేది వాళ్ళు కూడా ఆలోచిస్తారు కదా రాజ్యాంగపరంగా. మరి వాళ్ళకి ప్రతిదీ ప్రతి చెక్కు వాళ్ళు వెళ్ళి చూడరు కదా. ఓరలుగా ఆర్డర్ ఇచ్చి ఉండొచ్చు, కానీ ఆయన చిక్కుకునేటంత పరిస్థితి అయితే ఉంటుందని నేను అనుకుంటున్నాను.
Okay okay sir, thank you sir.
Thank you Krishna గారు.